ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డల కోసం ఎలాంటి వాక్కునైతే తీసుకొచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నేను ప్రతి క్షణం నిన్నే గమనిస్తున్నానమ్మా. నీ వెంటే నేను నడుస్తున్నాను. నమ్మకం కుదరడం లేదా? అయితే శ్రద్ధగా ఈ సందేశం విను. అనుక్షణం నా బాబా నాతోనే ఉన్నాడన్నటువంటి దృఢమైన నమ్మకం నీకు ఏర్పడుతుంది తల్లి అని బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలతో చెప్తూ ఉన్నారండి. అయితే ఈ సందేశం పూర్తిగా విన్నాక మనకే అర్థమవుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి క్షణం అనుక్షణం మనల్ని వెంబడిస్తూనే బాబాగారు నడుస్తూ ఉన్నారు. మన వైపే బాబాగారు చూస్తూ ఉన్నారు. ఆ తండ్రి ఆశీస్సులు మనపై, మన కుటుంబంపై కూడా ఎప్పుడూ ఉంటున్నాయని మనకు అర్థమవుతుందని ఈ సందేశం పూర్తిగా విన్న తరువాత బాబాగారికి మనం ధన్యవాదాలు కూడా చెప్పుకుంటామని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే మన మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ నివృత్తి కావడానికి బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశం విందాం. ఏ విధంగా బాబాగారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటున్నాయో, బాబాగారు ఎప్పుడూ మన అడుగులోనే అడుగు వేస్తూ నడుస్తూ ఉన్నారు, బాబాగారు ఎప్పుడూ తన బిడ్డలనే చూస్తూ ఉన్నారు అన్నటువంటి సందేహానికి ఈరోజు బాబాగారు ఈ సందేశంతో సమాధానం ఇవ్వబోతున్నారండి. అయితే వీలైనంత ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి సందేశాలు ప్రతి బాబా బిడ్డ కూడా వినాలి. ఎందుకంటే ఇలాంటి సందేహాలనేవి చాలా కామన్గా ప్రతి బాబా బిడ్డకి వస్తూ ఉంటాయి. ఆ సందేహాలన్నిటికీ కూడా పరిష్కారం, సమాధానం ఈరోజు బాబాగారు ఈ సందేశంలో చెప్తున్నారు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, ఇక నీ జీవితంలో పూర్తిగా ఆనందం నింపడానికే నేను నీ దగ్గరకు వచ్చానమ్మా. నా మీద నమ్మకంతో నా సందేశాలు వింటూ అలానే పాటిస్తున్న నీకు నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్ట నష్టాల గురించి ఒక్కసారి ఆలోచించు. నీకు ఎప్పుడు ఏం కావాలో సమయానికి నేను అందిస్తాను. ఒక్క విషయం నీకు చెబుతాను, గుర్తించుకో తల్లి. నీ జీవితం ఎంతో అందమైనది. అలాంటి జీవితాన్ని ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇతరులకు అప్పగించకు. నీ జీవితం గురించి నువ్వే ఆలోచించుకోవాలమ్మా.
ఎందుకంటే నీ జీవితం నీకు మాత్రమే ముఖ్యం. ఒకవేళ నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల నీకు తప్పు జరిగినా చెడు జరిగినా అది నువ్వు తీసుకోగలవు, అంగీకరించగలవు. ఇది నేను తీసుకున్న నిర్ణయమే, ఇక్కడ తప్పు చేశాను కాబట్టే ఇది ఇలా జరిగింది, రేపు నేను దాన్ని సరిదిద్దుకుంటానని నీకు నువ్వు చెప్పుకోగలవు. కానీ తల్లి, నువ్వు పక్క వాళ్ళ నిర్ణయం పాటించడం ద్వారా వాళ్ళు కావాలని నిన్ను తప్పుదారిలో నడిపించవచ్చు. అప్పుడు ఒకవేళ నువ్వు నష్టపోతే దానిని నువ్వు అంగీకరించలేవమ్మా. ఎందుకంటే అది నీ నిర్ణయం కాదు, నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం కాదు, ఎవరి మీదో భారం వేసి తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు నీకు అర్థమవ్వాలి తల్లి, నువ్వు తీసుకున్న నిర్ణయంలో మంచైనా చెడైనా నువ్వు తీసుకోగలవు. కానీ పక్కవారిపై భారం వేసి తీసుకున్న నిర్ణయంలో నువ్వు ఏదీ కూడా జీర్ణించుకోలేవు. అటు ఓటమి ఎదురైనా జీర్ణించుకోలేవు, గెలుపు ఎదురైనా సరే నీకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే అది స్వయంగా నువ్వు తీసుకున్న నిర్ణయం కాదు. ఏదో ఒక మూల ఇది నా విజయం కాదు, వారి విజయమని అనిపిస్తూనే ఉంటుంది తల్లి. అందుకే నీ బాబా నీకు చెబుతున్నారు, ఏ నిర్ణయమైనా నువ్వే తీసుకో. నీ జీవితం నీకు మాత్రమే ముఖ్యం, ఇతరులకు అది అవసరం లేదు కదా. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోకుండా దూషిస్తూ ఉంటారమ్మా, అది సహజం. ఆ మాటలు నీ మనసుని ఎంతో బాధ పెడుతున్నాయి కదా. ఆ మాటలనే ఆలోచిస్తూ నీ సమస్యకు పరిష్కారం వెతుకుతూ ఉన్నావు. అలా వెతుకుతూ ఉంటే ఏంటి తల్లి లాభం? కాబట్టి ముందు నీ ఆలోచనను పక్కన పెట్టి అప్పుడు పరిష్కారం వెతుకు. తప్పకుండా దొరుకుతుంది బిడ్డా. నీ గురించి వారికి తెలియక నిన్ను తప్పుగా అనుకుంటున్నారు. దాని వలన కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి కదా. దిగులు పడకు తల్లి, వారికి అన్నీ అర్థమయ్యేలా నేను చేస్తానమ్మా. నీకు ఎవరు ఎలాంటి బాధ కలిగించినా, నిన్ను సమస్యల్లో ఇరికించినా కొంచెం ఓపికతో ఉండు. వాటన్నింటికీ నేను పరిష్కారం చూపుతాను. నువ్వు కొంచెం వాటన్నింటికీ దూరంగా ఉండు బిడ్డ. నిన్ను అపార్థం చేసుకున్న వారందరికీ నువ్వేంటో అర్థమయ్యేలా చేసే బాధ్యత నాది. నీకు కావాల్సింది ఇచ్చి ఇక నాకు చాలు బాబా అని నువ్వు అనేంతవరకు నీకు ఆనందాన్ని కలిగిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు ఎప్పుడూ ఒక విషయం గురించి భయపడుతూ ఉన్నావు కదా, ఆ భయాన్ని కూడా నేను తొలగిస్తాను. నాకు బాగా తెలుసు, నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు, తెలివైన వారు కూడా. కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు.
అలాంటి నీకు సరైన మార్గం చూపుతాను తల్లి. ఓపికతో ఉండు. నీకైనటువంటి సరైన దారి నేను చూపిస్తానమ్మా. నువ్వు ఎప్పుడు ఏ పని చేయాలో కూడా నేను చెబుతాను. నువ్వు చేసే మంచి చెడులే నీ కర్మగా మారుతాయన్న విషయాన్ని గుర్తించుకో. అందుకే నీ వారే నీకు శత్రువులుగా మారి నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వాటన్నింటినీ సరిచేసి నీ జీవితాన్ని అందంగా మారుస్తాను. చూడు తల్లి, నీకు వీలైనంత వరకు ధ్యానం చేస్తూ ఉండు. నీకైనటువంటి దైవశక్తిని పెంచుకో. ఆ దైవశక్తి నీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది బిడ్డ. దైవశక్తి లేక ఇప్పుడు నీ జీవితంలో కొన్ని ఆటుపోటులు కలుగుతూ ఉన్నాయి కదా. నీ మనసులో భయం, భక్తి ఉంటే నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సరిగ్గా ఉంటుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? అతిగా మాట్లాడటం కన్నా కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. ఆ మౌనమే నీ ప్రశ్నలకు సమాధానం చెబుతుంది తల్లి. అప్పుడే నీ బాబా మాటలు నీకు అర్థమవుతాయి. నువ్వు మౌనంగా ఉంటే నువ్వు మంచి నిర్ణయాలు తీసుకోగలవు. ఆ నిర్ణయాలు నీ జీవితాన్ని మార్చగలవు. ఆ మౌనం నీ భవిష్యత్తులో నీకు సాయంగా ఉంటుందమ్మా. ఇక నీ జీవితంలో ఎలాంటి తప్పులు జరగకుండా నీ బాబాని నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. నా మాటలు వినే నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేది నా కోరిక. నా బిడ్డల కోసం నేను ఎంత దూరమైనా వస్తాను, ఎంత కష్టాన్నైనా నేను భరిస్తాను. మీరు దేని గురించి ఆలోచించవద్దు బిడ్డలారా. మీ జీవితం సుఖంగా ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా. నువ్వు ఆనందంగా ఉండాలని, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని ఎలా అయితే నువ్వు కోరుకుంటున్నావో, నువ్వు ఆనందంగా ఉండాలని, నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని నేను కూడా ప్రతిరోజు నా సందేశాలు నీకు చేరవేస్తూ ఉన్నాను. అవును తల్లి, నువ్వు ఓడిపోయే సమయంలో నీకు తోడుగా నేనుంటానమ్మా. నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా నడిచినా నడవకపోయినా ఈ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడు. ఆ కష్టాల నుంచి నిన్ను బయటపడేసి నువ్వు కోరిన ప్రతి కోరిక తీర్చి నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలనేటువంటి నీ కోరిక నెరవేర్చేంత వరకు ఈ తండ్రి నీ వెంటే ఉంటాడు బిడ్డ.
ఏ రోజైతే నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నావని నాకు అర్థమవుతుందో, ఏ రోజైతే ఇక నీకు ఏ కష్టాలు నీ జీవితంలో రావని నాకు తెలుస్తుందో, అప్పుడు నేను విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు నువ్వు విశ్రమించినా ఈ తండ్రి విశ్రమించడు తల్లి. నీకొక అందమైన భవిష్యత్తు ఇవ్వాలనే ఇన్ని రోజుల నుంచి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. నీ కర్మఫలాల వలన అది కుదరలేదు బిడ్డ. ఇక నీ కర్మఫలాలన్నీ తొలగిపోయాయి. నువ్వు అనుభవించిన కష్టాల వలన నీ కర్మలన్నీ తొలగిపోయి నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఏర్పడింది. నేను నీ కోసం రాసిన అందమైన జీవితం నీకు దొరకబోతోంది. మరి కొద్ది రోజులలో నా బిడ్డ తన కుటుంబంతో కలిసి ఎంతో ఆనందంగా ఉండబోతోందమ్మా. ఆ ఆనందం చిరకాలం నీతోనే ఉంటుంది తల్లి. చూడు బిడ్డ, ఇక మరి కొద్ది రోజులు మాత్రం ఓపిక పట్టు. చెప్పాను కదా, నువ్వు ఓడిపోయే సమయంలో నీకు తోడుగా ఎవ్వరూ లేరని బాధపడకమ్మా, నేనుంటాను. నీకు ఎవ్వరూ కూడా తోడుగా లేరని బాధపడకు. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీకు అండగా నిలబడతాను తల్లి. ఇక నీ కష్టాలను చూసి కన్నీరు పెట్టుకోకు, అవి కొద్ది రోజులు మాత్రమే. నిన్ను సృష్టించిన నాకు నీ జీవితాన్ని బాగు చేయడం తెలియదా చెప్పు? ఇవన్నీ జరిపించటానికి నాకు ఒక్క క్షణం చాలు. కానీ తల్లి, దేనికైనా సమయం రావాలి కదా. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండు. నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను తల్లి. ఇక దేని గురించి ఆలోచించకు, దేని గురించి కన్నీరు పెట్టుకోకు, ఎవరో ఏదో అన్నారని అలానే ఆలోచిస్తూ కూర్చోకు. నీకు రాబోతున్న ఆనంద క్షణాల గురించి, అద్భుతమైన జీవితం గురించి, నీ కుటుంబంతో నువ్వు గడపబోయేటువంటి సంతోషకరమైన క్షణాల గురించి ఆలోచిస్తూ ఉండు. నీకు ఇప్పుడు రాబోయే సంతోషం నీ జీవితాంతం ఉంటుంది బిడ్డా. ఇక నీ జీవితంలో కన్నీరు అన్న మాటకి అర్థమే లేదు. ఒకవేళ నీకు కన్నీరు వస్తే అవి ఆనంద బాష్పాలవుతాయే తప్ప దుఃఖంతో కార్చే కన్నీరు మాత్రం కావు బిడ్డ. నీకు నీ బాబా మాట ఇస్తున్నాడు. ఇకపై నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. ఎనలేని సిరి సంపదలు, ధనధాన్యాలతో నీ కుటుంబం తులతూగబోతోంది. నీ బాబా చెప్పినట్టు కొద్ది రోజులు ఓపికగా ఉండు. నీకన్నీ నేను సమకూరుస్తాను.
అర్థమైంది కదా? ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఒక గొప్ప హామీ ఇచ్చారని చెప్పవచ్చు. మనకు ఎలాంటి అపజయాలు ఎదురైనా సరే మన చుట్టుపక్కల ఎవ్వరూ కూడా ఉండరండి. ఎవరో కొంతమంది శ్రేయోభిలాషులు తప్ప, ఒకరో ఇద్దరు. మనం గెలుస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా మన పక్కన ఉండేవారు ఒక్కసారి ఓటమి ఎదురైతే ఎవ్వరూ కూడా మన కంటికి కూడా కనిపించరు. అలాంటి సందర్భాలలో కూడా తన బిడ్డల చెయ్యి బాబాగారు వదలరండి. ఆ కష్టతరమైనటువంటి ఆ సమయాన్ని దాటించి వారికి ఒక సంతోషకరమైన జీవితాన్నిచ్చి తన కుటుంబంతో తను సంతోషంగా ఉన్నాడు అని తెలిస్తే అప్పుడేదైనా విశ్రాంతి తీసుకోవడానికి బాబాగారు ప్రయత్నిస్తారు. కానీ అప్పటి వరకు అవిశ్రాంతంగా మన కోసం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మనకు ఆ పని గురించి తెలియాలని ప్రతిరోజు ఒక సందేశాన్ని పంపుతూనే ఉంటారు. అందువలన ఏ బాబా బిడ్డ కూడా నిరుత్సాహంగా ఉండాల్సిన పని లేదు. మనకు వచ్చినటువంటి ఈ కష్టాలు ఎలా వచ్చాయో అలానే వెళ్ళిపోతాయి, అది కొద్ది రోజులు మాత్రమే. అయితే బాబాగారు ఇంకొక మాట కూడా చెబుతూ ఉన్నారు, ఈసారి మీకు వచ్చేటువంటి సంతోషం జీవితాంతం ఉండబోతోందని తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. ఇక మీ కంటి నుండి కారే కన్నీరు ఆనంద బాష్పాలు అవుతాయే తప్ప దుఃఖంతో కారే కన్నీరు మాత్రం అవ్వమని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. ఎంత సంతోషకరమైన వార్త కదా తన బిడ్డలకి ఇది, ఎంత ఆనందకరమైన వార్త. బాబాగారు ఒక ధైర్యం ఇవ్వడంతో పాటు మనకు ఒక అద్భుతమైన భవిష్యత్తును కూడా ఇచ్చారు. బాబాగారు చెప్తూ ఉన్నారండి, నీ జీవితాన్ని రాసిన నేను మార్చడం తెలియదా నాకు? ఒక్క క్షణం చాలు తల్లి ఆ జీవితాన్ని మార్చడానికి. నీకిచ్చే సంతోషం క్షణకాలం ఉండి వెళ్ళిపోకూడదు, అది జీవితాంతం ఉండాలి. అలా ఉండాలంటే ముందు నీ కర్మలను నువ్వు తొలగించుకోవాలి. ఆ కర్మలు తొలగిపోవడానికి ఈ చిన్న చిన్న కష్టాలు నీకు ప్రసాదిస్తున్నాను. ఇక నీ కర్మలన్నీ తొలగిపోయాయి బిడ్డ. నువ్వు చేసేటువంటి దాన ధర్మాల వలన, మంచి పనుల వలన నీ పాపకర్మలన్నీ తొలగిపోయి పుణ్యఫలమైనటువంటి కర్మలే ఉన్నాయి. దాని ద్వారా నువ్వు ఒక అద్భుతమైన జీవితాన్ని పొందబోతున్నావమ్మా. ఇకపై నీ జీవితంలో ఎప్పుడూ కూడా కన్నీరు కారదు తల్లి. ఒకవేళ కన్నీరు కారితే అవి ఆనంద బాష్పాలే అవుతాయని తన బిడ్డలకు బాబాగారు చెప్తూ ఉన్నారు. ఇక మీరు దేని గురించి ఆలోచించవద్దండి. బాబాగారిని నమ్ముకున్న ఏ బిడ్డ కూడా అన్యాయం అవ్వరు. ప్రతి ఒక్కరికి వారు కోరుకున్న జీవితం దొరుకుతుంది. ఇక మీరు దేని గురించి ఆలోచించవద్దండి. ప్రశాంతంగా నిద్రించండి. భారమంతా బాబాగారి పైన వేసి మీరు ప్రశాంతంగా నిద్రపోండి. మీకంతా శుభమే జరుగుతుందండి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ప్రతి బాబా బిడ్డకి తనతో పాటు తన కుటుంబం కూడా సంతోషంగా ఆనందంగా ఉండబోతుంది. ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక దేని గురించి ఆలోచించకుండా మీ కష్టాలన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా నిద్రించండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.